పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగిన ఓ యథార్థ సంఘటన ఆధారంగా రూపొందించిన కథ. ప్రతి ఒక్కరూ చివరి వరకు చూసి మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నా పేరు రాజు. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మా గ్రామం కృష్ణాపురి. మా గ్రామ ప్రజలందరూ వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవించేవారు. అది పంతొమ్మిది వందల తొంభై రెండు. నేను ప్రతిరోజు బడి నుండి రాగానే గడ్డి తీసుకుని వచ్చేవాడిని. ఒకరోజు ఉదయాన్నే నాకు చాలామంది అరుపులు ఏడుస్తూ ఉన్నట్టుగా వినిపించింది. వెంటనే అక్కడికి వెళ్ళి చూడగా అక్కడ ఒక ఆవు చనిపోయి పడి ఉంది. దాని తల మొండం వేరుగా ఉన్నాయి, కానీ చుట్టూ ఒక్క రక్తం చుక్క కూడా లేదు. ఇక ఊర్లో వారందరూ ఊర్లోకి ఏమైనా పెద్ద పులి వచ్చి ఉంటుందా, అసలు ఏం జరిగింది, ఈ ఆవు ఎలా చనిపోయిందని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక వారు అలా మాట్లాడుకుంటూ ఉండగానే నేను ఏమి పట్టించుకోకుండా బడికి వెళ్ళాను. ఇక మరునాడు ఉదయాన్నే ఒక గేదె ఒక ఆవు రెండు చనిపోయి ఉన్నాయి. ముందు రోజు చనిపోయిన ఆవులాగానే తలా మొండం వేరుగా పడి ఉన్నాయి, కానీ చుట్టూ ఒక్క రక్తం చుక్క కూడా లేదు. ఇక ఊరిలో వారందరికీ భయం మొదలైంది. ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. ఇక ఊరిలోని వారంతా ఆ రోజు రాత్రి నిద్రపోకుండా కొన్ని తుపాకులు ఆయుధాలు పట్టుకొని ఆ జంతువుని ఏం చంపుతున్నాయో దాని రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అందరూ ఖచ్చితంగా ఇది ఒక పెద్ద పులి పనే, ఆ పెద్ద పులి రాగానే దాన్ని చంపాలి అన్న కోపంతో ఉన్నారు. కానీ ఆ రాత్రి మొత్తం ఎదురు చూసిన ఏ పులి రాలేదు, ఏమీ రాలేదు. మరునాడు ఉదయాన్నే చూడగా ఊరిలో మరో రెండు గేదెలు చనిపోయి ఉన్నాయి. మన వారందరం మేలుకోతోనే ఉన్నాం. ఎలాంటి శబ్దం రాలేదు. కానీ ఎలా జరిగింది, అసలు ఏం జరుగుతుంది అని ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇక ఆ రోజు రాత్రి ఊరిలోని వారందరూ వారి పశువులని మా ఊరి దగ్గర ఉన్న కళ్యాణ వేదికలో తోలి అందరూ గొడ్డళ్ళు, తుపాకుల వంటి ఆయుధాలు పట్టుకొని ఆ పశువులను చంపే జంతువు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఆ రోజు రాత్రి కూడా ఎలాంటి మృగాలు, పులులు ఏమీ రాలేదు. జంతువులన్నీ అలానే ఉన్నాయి. ఇక ఉదయాన్నే పశువులను తోలుకొని వెళ్ళేటప్పుడు ఒక్కసారిగా భయంకరమైన ఏడుపులు, అరుపులు వినిపించాయి. ఇక ఊరిలోని వారంతా ఆ అరుపులు విని అక్కడికి వెళ్ళి చూడగా అక్కడ ఒక మనిషి తలా మొండం వేరుగా పడి ఉన్నాయి, కానీ ఒక్క చుక్క రక్తం కూడా లేదు. ఇక ఊరిలోని వారందరికీ భయం మొదలైంది. ఇక మమ్మల్ని బడికి కూడా పంపడం లేదు. మా గ్రామంలో వారందరికీ ఏం చేయాలో తెలియడం లేదు. ప్రతిరోజు ప్రాణాలు పోతూనే ఉన్నాయి. మొదట పశువుల ప్రాణాలు పోయాయి. పశువులను కాపాడుకుందామని చూస్తే ఏకంగా మనుషుల ప్రాణాలే పోతున్నాయి. ఇక గ్రామస్తులంతా ఎలాగైనా ఈ రోజుతో ఈ సమస్యను పరిష్కారం చూడాలి, లేకుంటే మన ఊరు మొత్తం శ్మశానంగా మారుతుంది.
వెంటనే ఈ సమస్య పరిష్కారం కోసం ఏం చేయాలని ఆలోచించి ఒక శుద్ర విద్యలు తెలిసిన గురువు దగ్గరకు వెళ్ళారు. ఇక ఆ గురువుకి జరిగింది అంతా వివరించారు. ఇక ఆ గురువుగారు వెంటనే తన శిష్యులను తీసుకొని మా గ్రామానికి వచ్చాడు. ఇక మా ఊరి మధ్యలో ఒక పెద్ద ముగ్గు వేసి ఒక పూజా కార్యక్రమాన్ని సిద్ధం చేశాడు. ఆ ముగ్గుపైకి ఒక దున్నపోతుని తీసుకొని రమ్మని చెప్పాడు. ఇక చూస్తుండగానే ఆ పూజా కార్యక్రమం సిద్ధమయ్యేసరికి రాత్రి పదకొండు అయ్యింది. మా గ్రామంలో పిల్లలు, పెద్దలు, ముసలివారు, పశువులు అందరం అక్కడే ఉన్నాం. ఆ గురువుగారు తన శిష్యులతో కలిసి చాలా భయంకరంగా తన మంత్రశక్తులతో పూజలు చేస్తూ ఉన్నారు. ఇక శిష్యులందరూ మంత్రాలు చదువుతూ ఉండగా గురువుగారు ఒక పెద్ద కత్తితో ఆ దున్నపోతు తలను నరికాడు. వెంటనే భయంకరంగా అక్కడికి ఒక ఎర్రగా ఉన్న ఆత్మ వచ్చింది. ఆ ముగ్గుపై పడిన దున్నపోతు రక్తాన్ని తాగుతూ ఉంది. ఒక్క చుక్క కూడా మిగిలించకుండా ఆ రక్తాన్ని మొత్తం నాకింది. ఇక గ్రామస్తులంతా భయంతో అరుస్తూ ఏడుస్తూ భయంతో ఎవరి ఇళ్ళలోకి వారు పారిపోతూ ఉన్నారు. నేనైతే కన్నారపకుండా ఏం జరుగుతుందా అని అలానే చూస్తూ ఉన్నాను. ఆ గురువుగారు వెంటనే ఆ రక్త పిశాచిని తన దగ్గర ఉన్న ఒక గాజు సీసాలో బంధించాడు. ఇక ఆ రక్త పిశాచిని ఆ గాజు సీసాలో బంధించగానే గ్రామంలో భయంకరమైన వర్షం మొదలైంది. ఆ గురువుగారు ఆ రక్త పిశాచిని బంధించాను, అందరూ బయటికి రండి అని చెప్పడంతో గ్రామస్తులంతా మళ్ళీ అక్కడికి వచ్చారు. ఈ వర్షం తగ్గగానే ఒక పెద్ద హోమగుండం ఏర్పాటు చేయాలి, ఈ రక్త పిశాచిని ఆ హోమగుండంలో అంతం చేయాలని చెప్పడంతో ఇక వర్షం తగ్గగానే గ్రామస్తులంతా వారి ఇళ్లలో తడవకుండా ఉన్న కర్రలను తీసుకొని వచ్చి ఒక పెద్ద హోమగుండాన్ని ఏర్పాటు చేశారు. ఇక గురువుగారు తన మంత్రశక్తులతో ఆ రక్త పిశాచిని బంధించిన ఆ గాజు సీసాను ఆ హోమం మంటల్లో వేసి ఆ రక్త పిశాచి నుండి మా గ్రామానికి విముక్తి కలిగించాడు. ఇక అందరం ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి పడుకోగానే ఒక్కసారిగా భయంకరమైన అరుపులు, ఏడుపులు వినిపించాయి. బయట మళ్ళీ భయంకరమైన వర్షం స్టార్ట్ అయింది. కానీ మాకెవరో కాపాడండి అంటూ అరుస్తున్న అరుపులు వినపడుతూనే ఉన్నాయి. ఆ వర్షానికి ఎవ్వరూ బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. వర్షం తగ్గేసరికి ఉదయం అయింది. ఇక గ్రామస్తులంతా వెళ్ళి చూడగా ఒక్కసారిగా ఆ గురువు తలా మొండం వేరుగా పడి ఉంది. ఆ గురువుగారు ఒక రక్తపు మడుగులో పడిపోయి ఉన్నాడు. రక్త పిశాచి అంతమైపోయింది. కానీ గురువుగారు ఎలా చనిపోయాడు? అసలు రాత్రి ఏం జరిగింది? మా ఊరికి ఆ రక్త పిశాచి నుంచి విముక్తి కలిగిందా? అసలు ఏం జరిగింది? తెలుసుకోవాలనుకుంటే పార్ట్ టూ కోసం ఎదురు చూడాల్సిందే. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. నేను మీ డెవిల్ రాజా.